ఓం నమో వెంకటేశాయ, జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు మనం తెలుసుకోబోయేది దీపారాధనలో తెలియకుండా చేసే పొరపాట్లు ఏంటో తెలుసా? ఇప్పుడు మనం చూద్దాం. స్త్రీలు కుందుల్లో దీపారాధన చేయరాదు. అగ్గిపుల్లలతో దీపాన్ని వెలిగించరాదు. ఒక వత్తి ఒక వత్తితో దీపారాధన చేయరాదు. అలాగే అంటే ఏకవత్తి ఏకవత్తితో దీపారాధన చేయరాదు. దీపాన్ని అగరబత్తితో వెలిగించాలి. దీపారాధన కుందికి మూడు చోట్ల కుంకుమ పెట్టి అక్షంతలు వేయాలి. విష్ణువుకి కుడివైపు ఉంచాలి, ఎదురుగా దీపాన్ని ఉంచరాదు. అలాగే దీపం కొండెక్కితే నూట ఎనిమిది సార్లు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని కానీ ఓం నమ శివాయ అని జపించి దీపం వెలిగించాలి. ఓం నమో వెంకటేశాయ, జై శ్రీమన్నారాయణ.
ఓం నమో.